విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డులో అంటే సుమారు 30 సంవత్సరాల నుంచి కూడా ఒక్క రూపాయి కూడా దాని మీద అభివృద్ధి చేద్దామని కానీ, అభివృద్ధి చేద్దామని ఆలోచనలు కానీ, అభివృద్ధి నిధులు కానీ కనీసం దాని మీద ఊహకు కూడా తేలని వ్యక్తి మాజీ ఎమ్మెల్యే, అనర్హత ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. కానీ ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం మా జీవీఎంసీ కమిషనర్ గారి కోఆపరేషన్తో సుమారు 6 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులతో ఈరోజు స్టేడియంని అంబరాన్నంటే హంగులతో ఆధునిక నవీకరణ చేసి ఈ 35వ వార్డే కాదు, విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న 14 వార్డులకి కూడా అనుగుణంగా అనుకూలంగా అంటే క్రీడా అభిమానులు అంటే స్పోర్ట్స్ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ 6 కోట్ల రూపాయల నిధులతోటి ఈ స్టేడియంని ఆధునిక నవీకరణ చేసి స్టేడియం అంతటినీ కూడా అంటే స్పోర్ట్స్కి స్పాన్సర్ చేయడం జరిగిందని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే స్పోర్ట్స్ మ్యాన్స్, స్పోర్ట్స్ ప్రేమికులు ఎవరైతే క్రీడా అభిమానులు ఉన్నారో, క్రీడను అభిమానించే వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఈ స్టేడియం ఈ ఆధునిక నవీకరణ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్టేడియంలో ఉన్న అన్ని మౌలిక వసతుల్ని కూడా వాడుకొని ప్రతి ఒక్కరు కూడా దేహదారుఢ్యాన్ని అంటే ఫిట్నెస్ని పెంచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా స్పోర్ట్స్ మ్యాన్స్, స్పోర్ట్స్ క్రీడాకారులకి, క్రీడా అభిమానులకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ ఇందిరాగాంధీ గారి స్మారకంగా అంటే మెమరీ ఆవిడ పేరు పెట్టడం జరిగింది. మాజీ అప్పుడు మన మేయర్ గారు 1994-93 సమయంలో డివి సుబ్బారావు గారి హయాంలో అది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆయన ఏదైతే కలలు కన్నారో క్రీడల కోసం, క్రీడా కళాకారుల కోసం, క్రీడా అభిమానుల కోసం ఏదైతే కలలు కన్నారో ఆ కలలకి ఏమాత్రం తగ్గకుండా ఇప్పుడున్న నౌ డేస్కి తగ్గట్టుగా అప్గ్రేడ్ అవుతూ అటు క్రికెట్ కింద పిచ్ కానివ్వండి, అలాగే స్పోర్ట్స్ ఆడుకునే షటిల్ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, అలాగే వాకింగ్ ట్రాక్ కానివ్వండి, చుట్టూ ఏదైతే ఫెన్సింగ్ ఉందో ఫెన్సింగ్ అంటే గ్యాలరీకి చుట్టూ ఫెన్సింగ్ ఎప్పుడు బుషెస్ అయ్యి బొలిసేసి తుప్పలు అయ్యి బాగా ఎక్కువైపోయి ఉండి అవన్నీ కూడా క్లియర్ చేసి ఆ చుట్టూ రైట్ రౌండ్ వాకింగ్ చుట్టూ ఫెన్సింగ్ పెట్టడం కానివ్వండి, అలాగే గ్రీనరీ కానివ్వండి, ఆ గ్రీనరీకి చుట్టూ ఎక్కడికక్కడ డిప్ ఇరిగేషన్ విధానంలో మోటార్ 3 HP మోటార్లు 3 పెట్టి ఆ మోటార్ల ద్వారాగా మొత్తం రైట్ రౌండ్ అంతా కూడా వాటరింగ్ పిచికారీ అయ్యే విధంగా చేయడం కానివ్వండి, అలాగే ఫర్టిలైట్స్ 50 లక్షల రూపాయలతో చుట్టూ కూడా అంటే స్టేడియం చుట్టూ, అలాగే స్టేడియము రైట్ రౌండ్ అంటే వాకింగ్ ట్రాక్ చేసుకుని బ్లాక్ ట్యాప్ రోడ్డు వేస్తూ ఆ బ్లాక్ ట్యాప్ రోడ్డు దగ్గరే అందరూ కూడా స్ట్రీట్ లైట్స్ ల్యాంపులు కూడా వేసి వాటిని విద్యుత్ అలంకరణ కూడా చేయడం జరిగింది. అలాగే స్టేడియం లోపల గ్యాలరీ ఏదైతే ఉందో ఆ గ్యాలరీని కూడా చైర్స్ అవి మొత్తం అన్నీ కూడా ఇంతకుముందు అయితే చైర్లు కుర్చీలు ఉండేవి కాదు, ఇప్పుడు మొత్తం ఎంటైర్ మొత్తం చైర్స్ అంతా కూడా అవన్నీ పాత ఏదైతే గ్యాలరీలో ఉండేవి అవన్నీ తీసేసి ఇప్పుడు కొత్త ఆధునిక చైర్లన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే లైవ్ స్కోరింగ్ చేసే విధంగా స్కోరింగ్ బాక్స్ ఒక చిన్నది అంటే బాక్స్ టైపు గ్లాస్ హౌస్ లోపల కన్స్ట్రక్షన్ చేసి లైవ్ స్కోర్ చూసే విధంగా చెప్పే విధంగా చెప్పడానికి ఆ విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టూ కూడా ఈ ఫేస్ లిఫ్టింగ్ ఏదైతే ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియం అని చెప్పేసి ఇరిగిపోయినా పుచ్చిపోయినా ఏవైతే ఐరన్ ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి వాటి స్థానంలో మళ్ళీ ఫేస్ లిఫ్ట్ చేసి మొత్తాన్ని కూడా ఎలివేషన్ కూడా చేయడం జరిగింది. అలాగే స్టేడియంకి ఏవైతే మెయిన్ గేట్స్ ఉన్నాయో ఆ గేట్లు కూడా శుభ్రంగా అంటే మంచి మంచి అంటే స్పోర్ట్స్ గేట్స్ లాగా స్పోర్టివ్ ఉండే విధంగా గేట్లు కూడా బాహుబలి గేట్ లాగా పెద్ద పెద్ద గేట్లని కూడా తయారు చేసి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎవరు కూడా క్రీడాకారుల గేట్ లోపల వచ్చేటప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండడానికి, అలాగే చుట్టుపక్కల ఉన్న ఎవరు కూడా ఆ గేట్లు ఎక్కి వచ్చే విధంగా లేకుండా చేయడం కూడా జరిగిందని చెప్పి అరికట్టే విధంగా చేయడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నానండి. ప్రపోజల్ అయితే మాత్రం పెట్టింది, దాన్ని ఇంకా ఆచరణలో పెట్టలేదు. ఎందుకంటే అనర్హత మాజీ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా స్టేడియం అన్నా అభివృద్ధి అన్నా ఈ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ప్రాంతంలోనూ కూడా అభివృద్ధికి ఏ రోజు కూడా ఆయన ముందుకు వచ్చే వ్యక్తి కాదు. కాబట్టి ఎప్పుడు మనం ఎన్నిసార్లు సుమారుగా ఒక 7-8 సార్లు నేను రిప్రజెంటేషన్ అంటే వినతిపత్రం ఇవ్వడం జరిగింది తప్పితే ఏ రోజు కూడా ఆచరణలోకి తీసుకెళ్ళలేని మాజీ ఎమ్మెల్యే ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా మారడం కూడా జరిగింది. కాబట్టి మా నాన్న వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ద్వారాగా ఇది స్టేడియంని చుట్టూ right round complex shopping complex ఒక 150 షాపులు వస్తాయని చెప్పేసి నా యొక్క అంచనా ఉంది. ఆ 150 షాపులు షాపుకి 10,000 చెప్పిన ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సుమారు ఒక 5,000 మంది బతికే విధంగా, ప్రత్యక్షంగా షాపుకి 10 మంది వేసుకున్నా సరే 1,500 మంది బతికే విధంగా నేను ఇక్కడున్న ఎవరైతే యువత ఉన్నారో ఆ యువత అందరికీ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చే విధంగా చూస్తాను. తద్వారాగా జీవీఎంసీకి రెవెన్యూ కూడా ఈ 150 షాపులు షాపుకి 10,000 రూపాయలు చొప్పున చూసుకున్నా సరే సుమారుగా 15 లక్షల రూపాయలు నెలకి ఆదాయం వచ్చే విధంగా చేస్తారని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తాను.